కొంతమంది ట్రాన్స్‌జెండర్స్ ప్రాస్టిట్యూషన్ కూడా చేస్తూ ఉంటారు.
అంటే అవును.
వ్యభిచారం. ఓకే. సో మీకు తెలిసే ఉంటుంది. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అది మా బతుకు తెరువు కదండీ. ఆ! అది మా బతుకు తెరువు. నేను ఒక టైంలో చేశాను. నేను సెక్స్ వర్క్ చేశాను. బెగ్గింగ్ చేశాను. నేను అన్నీ చేశాను. అది ఇప్పుడు కొంతమంది మాకున్నది రెండే రెండు. ఒకటి బెగ్గింగ్, ఒకటి సెక్స్ వర్క్ అంతే. మాకు వేరే సోర్స్ అనేది ఏం లేదు. వేరే పనులు రావు, వేరే జాబ్‌లు రావు. అది ఇగ మేము వాటి కోసం పోరాడి కూడా వేస్ట్ అనిపిస్తది ఒక్కొక్కసారి. అది మా లైఫ్ కాబట్టి చేస్తాం.
నార్మల్‌గా మ్యాక్సిమం పీపుల్ అమ్మాయిలతో ఎలా ఇది బిజినెస్ చేస్తారు. సో మీకంటూ సపరేట్‌గా మార్కెట్‌లో ఒక వర్గానికి సంబంధించిన బిజినెస్ ఉంది అని విన్నాను. దాని మీద మీ ఒపీనియన్?
అది కరెక్టే ఉంది.
సో మీకు ఎలాంటి క్లయింట్స్ మీ వరకు వస్తారు?
తాగొచ్చే వాళ్ళొస్తారు, మంచోళ్ళొస్తారు, సాఫ్ట్‌వేర్స్ వస్తారు, జాబర్స్ వస్తారు మా దగ్గరకు. అన్నీ వాళ్ళొస్తారు. ఇప్పుడు ఒకడు తాగున్నోడు రావచ్చు, సాఫ్ట్‌వేర్ రావచ్చు, జాబర్ రావచ్చు, రాజకీయ నాయకుడు రావచ్చు, ఆర్టిస్ట్ రావచ్చు. చాలా మందొస్తారు.
అంటే ఎందుకు ఏం చేసి వస్తారు? అసలు ఎందుకు ఆ వ్యామోహం అని? అంటే నార్మల్‌గా ఒక అమ్మాయి దగ్గరికి వెళ్ళారంటే ఒక రీజన్ ఉంటుంది. సో వాడికుండే లస్ట్, వాడికుండే ఫీలింగ్స్, వాడికుండే రిక్వైర్మెంట్.
మేము గూడా అమ్మాయిలకి ఏం తక్కువ లేము గదండీ. అమ్మాయిల కంటే అందంగా ఉంటాం కాబట్టి మా దగ్గరకొస్తారు.
మీరు ఎలా చార్జ్ చేస్తారు?
అది ఇంతుంటది. పర్ నైట్, పర్ షాట్ అట్లా.
ఎంత స్ట్రగ్లింగ్ లైఫ్‌లో బెగ్గింగ్ అండ్ ప్రాస్టిట్యూషన్ అన్నారు కదా! సో ఈ రెండు కాకుండా కూడా చాలామంది ట్రాన్స్‌జెండర్స్ చాలా రకాలుగా బయట సర్వే అవుతున్నారు. ఐపీఎస్లు అయిన వాళ్ళు ఉన్నారు, కలెక్టర్లు అయిన వాళ్ళు ఉన్నారు, సైంటిస్టులు ఉన్నారు, తర్వాత మోడల్స్ ఉన్నారు, డైరెక్టర్స్ ఉన్నారు. సో ఇన్ని చేస్తున్నారు కదా మీరు, ఆ రెండే ఎందుకు చూస్ చేసుకుంటున్నారు? అంటే ఎక్కువ నెంబర్ ఆఫ్ ట్రాన్స్‌జెండర్స్.
అంటే కొంతమంది ఇంట్లో నుంచి పారిపోయొస్తారు. చదువుల మధ్యలో ఆగిపోతాయి. ఇంకా అమ్మో! నేను ఇట్లయితే కొంతమంది ఫ్యామిలీనైతే మా ఫ్యామిలీస్ 100%లో 50% యాక్సెప్ట్ చేయరు. సో, మేము మాకు ఉన్నది ఇదే కాబట్టి ఇదే చేస్తాం. మేము జాబ్‌కి పెద్దగా పట్టించుకోము. జాబ్ వచ్చినా చెయ్యరు చాలామంది.
కొంతమంది ఒరిజినల్ ట్రాన్స్‌జెండర్స్తో ఓపెనింగ్స్ ఇవన్నీ చేయిస్తారు కదా! సో అప్పుడు మీరు కావాలనే అమౌంట్ ఎక్కువ అడుగుతారా, లేదంటే వాళ్ళు ఇచ్చింది తీసుకుంటారా?
మేము ఎక్కువ ఏం అడగము. మేము రీజనబుల్‌గానే అడుగుతాము. చెప్పాను కదండీ! 5 ఏళ్ళు ఎప్పుడు సమానంగా ఉండవు. 100%లో ఒక 90% హిజ్రాస్ మంచోళ్ళే ఉంటారు ట్రాన్స్‌జెండర్స్. ఒక 10% చెడు. ప్రతి దాంట్లో ఉంటారు కదా! ఇప్పుడు మొగోళ్ళలో కూడా అంతే. జెంట్స్‌లలో కూడా అంతే ఉంటారు. లేడీస్‌లలో కూడా అంతే ఉంటారు. మా దాంట్లో కూడా అంతే ఉంటారు.
సో మీకు ఫ్యూచర్లో ఏం చేయాలని ఉంది? అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క గోల్ ఉంటుంది కదా.
నాకు ఫ్యూచర్‌లో ఆర్టిస్ట్ అవ్వాలని ఉంది.
సో ఇంకేం చేస్తుంటారు మీరు నార్మల్గా?
అంతే. ఇప్పుడైతే ప్రెజెంట్ షూటింగ్స్‌కి ట్రై చేస్తున్నాను. బెగ్గింగ్‌కెళ్తున్నాను.
పోలీసులతో మీకు ఒక రకమైన అనుబంధం ఉంటుంది.
అనుబంధం ఏంటే కొంతమంది బావుంటారు. కొంతమంది ర్యాష్‌గానే ఉంటారు పోలీసులు. వాళ్ళు గూడా మమ్మల్ని అరేయ్! ఒరేయ్! అలానే పిలుస్తారు. కొంతమంది. చాలా మంది బానే ఉంటారు. కొంతమంది.
మీరు ఎక్కువ బ్యూటీకి ప్రిఫరెన్స్ ఇస్తారు కదా, దేనికోసం?
అందం కోసము. మేము ఎందుకంటే మేమిట్లా చేంజ్ అయింది దానికోసమే. మాకు హార్మోన్స్ ప్రాబ్లమ్స్ కదా! అందంగుండాలి, లేడీస్ కంటే బావుండాలి, లేడీస్ కంటే పెద్ద హెయిర్ ఉండాలి, లేడీస్ కంటే ఇంకా బావుండాలి అన్నట్టు. ఇప్పుడు లేడీస్ లాగే ఉండాలి మేము అన్నట్టు.
సో ఇప్పుడు చెప్పారు కదా ఇందాకలా, చాలా రకాల ప్రొఫెషన్స్లో వర్క్ చేస్తున్న వాళ్ళందరూ మా దగ్గరికి వస్తారు అని చెప్పి.
అవును.
సో అలా వచ్చిన వాళ్ళు మీకు ఇబ్బంది పెట్టిన సంఘటనలు ఏమైనా ఉన్నాయా మీ లైఫ్లో?
నా లైఫ్‌లో అయితే ఒకసారి వాళ్ళు మేము స్టూడెంట్సు ఫస్ట్ నేను స్టార్టింగ్‌లో వర్క్ చేసినప్పుడు మేము స్టూడెంట్స్, మా ఇంట్లో ఎవరు లేరు. మీకు ఇంత అమౌంట్ ఇస్తాము. ఇంతింత వెళ్దామంటే సరే అని నేను మా ఫ్రెండ్ ఎళ్ళాము. నాంపల్లి దగ్గర ఒక పాత ఇల్లుండేది. అలా తీసుకెళ్ళి మాకేం తెలుసు మేము హైదరాబాద్‌కి కొత్త అప్పుడు ఒక 4 ఇయర్స్ బ్యాక్. అయితే అక్కడికెళ్ళాక 6 మెంబర్స్ అయిపోయారు. 6 మెంబర్స్ అయిపోయి మా దగ్గర డబ్బులు తీసుకొని చాలా వేధించారు. చాలా అంటే చాలా, చాలా అంటే బట్టలల్లా చింపేసి అట్లా చేసారు. అది నేను బాధపడిన రోజంటే అదే. ట్రాన్స్‌జెండర్స్‌లోకొచ్చి. ఇట్లా వేరే
సో మీరేం కంప్లైంట్ అలాంటివి ఏం చేయలేదా?
మా కంప్లెయింట్స్ పోలీసులైతే తీసుకోరండి. 100% చెప్తున్నాను. ఎవ్వరు ఇప్పుడు మాది ప్రాబ్లమ్, మాది ఇబ్బంది ఉంది అంటే ఏ పోలీస్ ముందుకు రాడు. ఏ పోలీస్ రాడు. ఇప్పుడు సొసైటీలో ఏమైనా ట్రాన్స్‌జెండర్‌తో ప్రాబ్లమ్ ఉందంటే ఎమ్మటే వచ్చేస్తారు. అట్లా. సొసైటీ మమ్మల్ని యాక్సెప్ట్ చేయదు. మేము ఇగ వాళ్ళతో అంతే ఉంటాం.
మామూలుగా మీరు బయట చాలా చూస్తూ ఉంటాను. ఎలా అంటే మీ మీద జరిగిన మర్డర్ అటెంప్ట్స్ ఉంటాయి, తర్వాత రేప్ అటెంప్ట్స్ ఉంటాయి. ఇలా చాలామంది అక్యూజ్డ్లు కావాలనే చేసి అసలు ఎవరేం అనరు కదా అనే ధైర్యంతో తిరుగుతూ ఉంటారు. అప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
ఇవాళ చేయలేమేమో, రేపు చేస్తామేమో. ఇవాళ ఇవాళ నీది, రేపు నాదేమో. అవునా కాదన్న? ఇప్పుడు ఇవాళ నువ్వు మమ్మల్ని కొడతావు. నువ్వు నన్ను 10 దెబ్బలు కొడితే నేను ఒక దెబ్బ కొట్టలేనా నిన్ను? అంతే రేపు అంతే జరిగింది. ఇవాళ ఇవాళ మేము తక్కువ ఉన్నాము. రేపు మేమే ఎక్కువైతామేమో హైదరాబాద్. ఆ రోజు నువ్వు దొరకవా? ఆ రోజు మేమేమనమా?
మీరు సినిమాలు చూస్తారు.